बाहर निकाल के हम लेके जाएंगे. సన్మానీయ మాధవీలత గారు వచ్చేసారు, వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. సన్మానీయ మాధవీలత గారిని మేము bhiwandi భారతీయ జనతా పార్టీ మరియు bhiwandi దక్షిణ భారతీయ ఆఘాడి తరఫున ఇక్కడ స్వాగతిస్తున్నాము. సన్మానీయ మాధవీలత గారు అందరూ ఒకసారి ఇక్కడ బీజేపీ జిల్లా, అదే రకంగా B J P south cell, B J P south mandal అందరినీ కూడా ఇక్కడ స్వాగతిస్తున్నాను. అదే రకంగా మాధవి తాయి గారు, రాజేష్ పిల్లె గారు, సన్మాననీయ మన ఆమ్దార్ మహేష్ చౌగులే గారు, బాంబే నుంచి వచ్చినటువంటి జయశ్రీ మేడం గారు, అదే రకంగా మనందరినీ కూడా కర్ణాటక నుంచి వచ్చినటువంటి మన ఎంపీ గారు శశికళ జల్లే ఎమ్మెల్యే గారిని కూడా, అన్నాసాహెబ్ జల్లే ఎంపీ గారిని కూడా ఇక్కడికి నేను స్వాగతిస్తున్నాను. అందరికీ స్వాగతం, సుస్వాగతం. కొద్ది క్షణాల్లో మనం అందరం కూడా మాధవీలత గారిని, మాధవీలత గారు మనందరినీ కూడా ఇప్పుడు సంబోధించబోతున్నారు. కొద్ది క్షణాల్లో మనం అందరం కూడా శ్రీమతి మాధవీలత గారిని వింటాం. అందరూ కూడా వేదికపైకి వచ్చిన వాళ్ళందరూ కూర్చోండి, వేదికపై నిల్చున్న వాళ్ళందరూ కూడా కూర్చోండి. దయచేసి जो मंच पर आए हुए हैं, मंच पर आए हुए सभी कार्यकर्ताओं को मैं यहाँ पर बैठने के लिए बोलता हूँ. मंच पर आए हुए सभी कार्यकर्ताओं को, मंच पर आए हुए सभी कार्यकर्ताओं को मैं यहाँ पर बैठने के लिए आमंत्रित करता हूँ. कोई भी कार्यकर्ता नहीं खड़ा रहेंगे मंच पर, कोई भी कार्यकर्ता नहीं खड़ा रहेंगे. उसी तरह सामने जो भी कार्यकर्ता मेरे दाएं तरफ है और मेरे बाएं तरफ है, वो सब खड़ा रहेंगे, वो सब। ఏ కార్యకర్తలు అయితే ఇక్కడ స్టేజ్ పైన ముందు పేర్లు ఇచ్చారో వాళ్ళు మాత్రమే స్టేజ్ పైన ఉండాలి, మిగతా వాళ్ళందరూ కూడా కిందికెళ్ళి కూర్చోవాలి. సభీ కార్యకర్తోं से.
Padmashali అంటే ఎవరనుకున్నారు? స్వయంగా బ్రహ్మ సృష్టించిన శక్తున్నోళ్ళు వాళ్ళు. కానీ ఈరోజు ఎంత భయంకరమైన స్థితి అంటే ఇక్కడ వాళ్ళకి ఇండ్లు లేవు సరిగ్గా, ఆడవాళ్ళకి ఒక వ్యాపారం పని ఆర్థికంగా నష్టపోతున్నారు. ఇక్కడ వాళ్ళకి ఇండ్లు లేవు సరిగ్గా. మన గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు అయింది, రెండేళ్లలో ఎంత చేయాలో అంత చేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ మీకు తెలియాల్సింది ఒకటి ఉంది, నలభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి రైల్వే మన మెట్రోలు ఈడ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళడానికి కనెక్షన్లు తయారు చేస్తున్నారు. ఎందుకంటే అది ఈ ఊరి నుంచి వెళ్తుంది కాబట్టి, ఇక్కడ మీరందరూ అభివృద్ధి చెందుతారు కాబట్టి. అది ఆలోచన. ఎందుకు తెలుసా? చాలా ఏండ్ల క్రితము అమెరికా ఆలోచించిందంట, ఎన్ని సుమారు రెండు వందల ఏళ్ల క్రితం ఎట్లదా అభివృద్ధి చెందేది అని అంటే ఆ దినం వాళ్ళు ఆలోచించిందంటే ఏడనైతే రోడ్లు రైల్వేస్ తయారైతాయో అభివృద్ధి చెందుతుందని. అదే చేస్తుంది ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు కూడా మన కోసం. ఆలోచన అంటే ఇంకా ముందుకి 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 పోవాలి. ఆయన ఇష్టం వచ్చిన మాటలు అన్నారు. ఆయన ఛాయ్ అమ్ముకుంటారా నిండు, అందుకేం చేసిండు ఆయన, చలో చాయ్ పే చర్చ కరింగే అనిండు ఆయన. మమ్మల్ని ఇంటికి వస్తే ఏమి ఇస్తాం మనం? అన్న ఛాయ్ తాగుతావా, అన్న ఛాయ్ తాగుతావా అని అడుగుతాం. అంత విలువైంది ఛాయ్. నోటికి ఏదొస్తే అది, పెద్ద లేదు చిన్న లేదు. ఆయన ఏం తీసుకుపోతుండ ఆయన ఎంత ఏమీ లేదు. ఆయన మొన్న ఎలక్షన్స్లో డిక్లేర్ చేసిండు, ఏముందంటానా బ్యాంకులో సేవింగ్స్ అకౌంట్లో యాభై ఐదు వేలు ఉన్నాయి ఆయన దగ్గర. అది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. చాలా ముఖ్యమైన విషయం ఒక్కటి ఉందమ్మా ఇక్కడ. పెద్ద ఆయన పైన కూర్చొని ఉన్నాడు. మన జీవితాలు బాగుపడాలంటే మనమంటే ఎవరు? మీరు కాదు, మీ పిల్లలు, వాళ్ళ పిల్లలు. అది భవిష్యత్, గుర్తుపెట్టుకోండి అందరు. ఈరోజు మనం వేసే ఓటు రెండు రెండు కారణాలకేస్తాం. ఒకటి, जो वोट आज हम डालेंगे, विषय इसमें दो है, दो पहलुएं इसमें। एक, खुद के लिए डालते हम, स्वार्थी बन के डालना पड़ेगा, क्योंकि ये एक वोट अपना अपने बच्चों का भविष्य बदल सकता है। हमारा जीवन तो वैसे भी हो गया है, और कितने साल, बीस, पच्चीस, तीस, लेकिन नन्हे मुन्ने बच्चों का जीवन अभी भी साठ सत्तर साल का बच्चे हैं, अभी और जीवन बिताना है उनको। और दूसरा वोट, ఎవరికి రెండో ఆ వేసే ఓట్ల రెండో లాభం పొందేది ఎవరు తెలుసా? కడుపు కన్నం లేకుండా, నెత్తి మీద నీడ లేకుండా, పిల్లలకు చదువు చెప్పించుకోలేక బాధపడుతున్న బీద ఆడవాళ్ళయా. ఇంతకన్నా పెద్ద సమాజ సేవ లేదు జీవితంలో. एक वोट जो अपना घर भी उज्जवल कर सकता है, एक गरीब स्त्री माँ का घर भी उज्जवल कर सकता है। ऐसा एक समाज सेवा जिसमें खुदगर्जी भी है, वो है वोट। वो मेरे वोट के अधिकारी, वो मेरे वोट के अधिकारी, सौ और वोट ज्यादा डलवा कर निभाओ ना तुम्हारा जिम्मेदारी। भैया निभाओ, बहनों निभाओ जिम्मेदारी।
हम बोल सकते हैं दस सालों में प्रधानमंत्री जी ने क्या क्या किया, अगर बोलते चलेंगे ना तो अगली जो बारिश का मौसम है वो भी आ जाएगा। इतने सारे कर चुके हैं प्रधानमंत्री जी। लेकिन ये दस साल में नहीं और कई ऐसे सालों में करते जाएंगे तब जाके गरीबी को पूरा हटा के निकाल के उखाड़ के फेंक सकेंगे। ये बात जानो आप। అరే క్లాస్లో పిల్లగాడు మంచి చదువుకుంటే వెంటనే క్లాస్ మానిటర్ క్లాస్ లీడర్ చేసేస్తాం. प्रधानमंत्री जी तो वैसे दो दो टर्म्स इतना बढ़िया काम है करे हैं। याद रखो भैया, एक वोट भी उस तरफ गिरेगा तो एक बूंद का विष आप उस तरफ अपने घर में डाल रहे हो। एक वोट उधर जाएगा, एक बूंद का विष इधर आएगा। अब आपको सोचना पड़ेगा कि शहद डालना है एक बूंद या एक बूंद विष डालना है अपने घर में। फिर बोलो अब की बार, अब की बार, अब की बार। हम यही चाहते हैं कि हमारे padmashali भाइयों और बहनों फिर से इस देश को उज्जवल बना दे। మీ చేతిలో బంగారం ఉందయ్యా, బంగారం ఉంది. అసలు ఆ పద్మశాలీలు చెయ్యలేని పని లేదు. పట్టు చీరలు పెళ్లి కూతురు కట్టుకోవాలంటే పద్మశాలీలు బట్టలు నేయాలి. పెళ్లి కూతురు పెళ్లిలో నగలేసుకోవాలంటే అది పద్మశాలీల నుంచే ఒక వర్గం పద్మశాలీలు బంగారం చేయాలి. నా ఒక ఇల్లు తయారవ్వాలంటే, ఒక దేవాలయం తయారంటే వడ్రంగి పని మీరే చేయాలి. అది వాళ్ళు, అది వాళ్ళు. అటువంటి కళ ఈరోజు చేతిలో నుంచి వెళ్ళిపోతుందంటే ఎవరి వల్ల వెళ్ళిపోతుంది? కేవలం స్వార్థపరులైన కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల వెళ్ళిపోతుంది. ముప్పై రోజులైంది నేను రాజకీయాలలో వచ్చి, కానీ నలభై తొమ్మిదేళ్ళు రాక్షస ప్రభుత్వంలో ఒక నాగరికురాల్లా బతికాను నేను. तकरीबन पचास साल मैं उस राज्य में हूं जहां पर राक्षस राज्य था, राज्य है। అదిగో కోదండ రముడొచ్చనదిగో, అది గది గదిగో రముడొచ్చనదిగో, రముడొచ్చనదిగో, లక్ష్మణ సమేత రముడొచ్చనదిగో, కోదండ రముడొచ్చనదిగో, రవణుని సంపా రముడొచ్చనదిగో, కోదండ రముడొచ్చనదిగో, అది గది గదిగో రముడొచ్చనదిగో, కోదండ రముడొచ్చనదిగో.
వనరుల సమేత రముడచ్చనదిగో, కోదండ రముడచ్చనదిగో. జై బోలో సియావర్ రామచంద్ర की. आह, ये है ना, ये है महाराष्ट्र, ये है छत्रपति शिवाजी का खून.